అటెన్షన్ చంద్రబాబు. ఏవీ నాటి కళకళలు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాజధాని ప్రాంతంలో ఎటు చూసినా కోలాహలం, సంచుల్లో డబ్బులు మోసుకొచ్చి గజాల్లో స్థలాలు కొంటున్న జనం, రాజధాని గ్రామాల్లో ఏ దారిలో చూసినా జనాలు, వాహనాలు, ఎక్కడికక్కడ పుట్టుకొచ్చిన హోటళ్లు, ఆ టేబుళ్లపై రియల్ ఎస్టేట్ ముచ్చట్లు, ఒకే సిట్టింగ్లో కోట్ల కొద్దీ డీల్స్, మంగళగిరి, మందడం, తుళ్లూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు నిత్యం కిటకిటే. వైసీపీ సర్కారు వచ్చింది, అమరావతి అటకెక్కింది, అంతా స్తబ్దతే. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, కూటమి సర్కారు మళ్లీ రాజధానిపై దృష్టి సారించింది. ఇప్పటికీ పదిహేను నెలలు దాటింది, అయినా సరే నాటి కళకళలు, గలగలలు మాత్రం రాజధానిలో కనిపించడం లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నాటి రియల్ బూమ్ కమ్మేస్తుందన్న అంచనాలు తప్పాయి. విచిత్రమేమిటంటే అంతకు ముందున్నంత ధరలు లేవు, కొనేవారు కనిపించడం లేదు. అమరావతిలో రియల్ స్తబ్దతకు అనేక కారణాలు. భారీగా పెరిగిన ప్లాట్ల ధరలతో బయ్యర్ల వెనుకంజ, వేచిచూసే ధోరణిలో కొనుగోలుదారులు. తెలుగు రాష్ట్రాల్లో తగ్గిన నగదు సరఫరా ఎఫెక్ట్. లేఅవుట్లు అభివృద్ధి చేస్తే పరిస్థితి మారే అవకాశం. వెస్ట్ బైపాస్ వెంటనే అందుబాటులోకి తేవాలి. వైసీపీ సర్కారు అమరావతిని ఆపేసి అంతటితో ఊరుకోలేదు. ఈ ప్రాంతంపై కక్ష కట్టినట్టు వ్యవహరించింది. కోట్ల రూపాయల ప్రజాధనంతో వేసిన రాజధాని రోడ్లనే తవ్వేస్తున్నా చూస్తూ ప్రోత్సహించింది. రెండు వేల పంతొమ్మిదికు ముందు హైకోర్టు, సచివాలయం ప్రాంతంలో గజం యాభై వేలకు పైగా పలికిన ప్లాట్ల ధరలు జగన్ హయాంలో పాతాళానికి వడిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారడంతో అమరావతి రైతులు ప్లాట్లు కొనుగోలు చేసిన వారిలో ఉత్సాహం రెట్టింపయ్యింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గరిష్టంగా యాభై వేలు పలికిన గజం ధర కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఏకంగా డెబ్బై వేలకు పెంచేశారు. ఎర్రబాలెం, నవులూరు ప్రాంతాలలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గజం గరిష్టంగా ముప్పై ఐదు వేలు పలుకగా జగన్ హయాంలో పదిహేను వేలకు కూడా అడిగే దిక్కులేకుండా పోయింది. కూటమి ప్రభుత్వం రాజధానిలో మళ్లీ పనులు మొదలు పెట్టాక ధరను యాభై ఐదు వేల వరకు తీసుకెళ్లారు. తొలి పది నెలలు బాగానే సందడి కనిపించింది. ఆ తర్వాత ప్లాట్ల ధరలు అనూహ్యంగా పెరిగిపోవడంతో కొనుగోలుదారులు ముందుకు రావడం లేదనే అభిప్రాయం నెలకొంది. మళ్లీ జగన్ వస్తే ఎలా అని ఏ మూలనో ఒక ఆందోళన ఉందని, అందుకే బయ్యర్లు వేచి చూస్తున్నారని చెబుతున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో క్యాష్ ఫ్లో తగ్గిందని, దీంతో భారీగా పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రావడం లేదని ఆర్థిక నిపుణులు పేర్కొంటున్నారు. ఈ ప్రభావం అమరావతిపైనా పడింది. చిన్న ప్లాట్లకే పరిమితం. ప్రస్తుతానికి రాజధాని అమరావతిలో ప్లాట్ల క్రయ విక్రయాలు చాలా నెమ్మదించాయి. నూట యాభై రెండు వందలు గజాల నివాస ప్లాట్లు, ఎనభై ముప్పై గజాల వాణిజ్య ప్లాట్లు, అది అడపాదడపా విక్రయాలు జరుగుతున్నాయి. పెద్ద ప్లాట్ల జోలికైతే ఎవరూ వెళ్లడం లేదు. ఇవి చేస్తే మునుపటి కళ. రిటర్నబుల్ ప్లాట్లు లేఅవుట్ల అభివృద్ధి పనులు తక్షణం ప్రారంభించాలి. ఇరవై తొమ్మిది వేల కోట్ల వ్యయంతో ఇరవై ఎనిమిది వెంచర్లలో లేఅవుట్ల అభివృద్ధికి టెండర్లను ఖరారు చేసినప్పటికీ ఏవో కారణాలతో ఆయా పనులు ప్రారంభం కాకుండా వాయిదాలు పడుతూ ఉన్నాయి. సీడ్ యాక్సిస్ రోడ్డు రెండో దశ పనుల్లో ఆశించినంత వేగం కానరావడం లేదు. ఈ పనులు వెంటనే చేపట్టాలి. రాజధాని ప్రాంతంలో ఉన్న కృష్ణా కరకట్ట రోడ్డును నాలుగులేన్ల రహదారిగా విస్తరించాల్సిన పనులను మొదలు పెట్టాలి. విజయవాడ పశ్చిమ బైపాస్ను వీలైనంత త్వరగా అందుబాటులోకి తేవాలి. దీనివల్ల రాజధానితో రెండు హైవేల అనుసంధానం జరుగుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల కార్యకలాపాలు, కార్యాలయాల నిర్మాణాలు త్వరగా మొదలయ్యేలా చర్యలు తీసుకోవాలి.